మెత్తవాళ్ళకి సంబంధించిందా? వీళ్ళిద్దరూ కూడా అగ్రికల్చర్, వీళ్ళిద్దరు ఎలిమినేషన్ చేసి మనకు 3 డేస్లో.
ఇది ఆల్రెడీ కింద.
DAP, urea, potash.
ఇది మొక్క మమ్మ.
ఇది మమ్మే సార్. ఇప్పుడు కూడా ఆల్రెడీ తెచ్చి ఉంచాను.
ఏంటి ముందు గుమ్ములో ఎటేస్తున్నారు? ముందు ఉడిచినప్పుడు
ఉడిచినప్పుడు గడ్డం వేస్తాం. ఆ తర్వాత మొక్క వచ్చేటప్పుడు సూపర్ అయ్యలేదు.
సూపర్ వేయట్లేదా? తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు వేస్తారు?
అంటే
పర్వాలేదు పర్వాలేదు పర్లేదు పర్లేదు.
మరకొచ్చారు.
ఉన్నాయి, డేట్ ఉంది.
అలా డిఏపి, యూరియా, పొటాష్.
ఎన్నో రోజు వేస్తున్నావు?
అది 30 రోజుకి
మొక్క కైకి బట్టి వేస్తున్నావా?
కొంచెం.
45. ఇది విచిత్రంగా ఉంది, చెరుకు పడలేదు. దేవలు ఎగేశారు నేనా? దేవలు ఉన్నాయా?
ఏం వేసినా ఉండవు.
దేవేసిన పడిపోవడం ఏంటి?
గాలి అంత
గట్టిగా వేసింది సార్, ఒక 5 నిమిషాలు గాలి.
1 గంట నుంచి 2 వరకు.
మరి ఆ తర్వాత మరి గాలి లేదు.
అన్ని
అన్ని గెల్ల, అందరూ గెల్ల.
పొడుగమ్మా, ఏ రకం పొడుగు?
ప్రతి దగ్గర ఇవే పడతాయి.
మీరు పొర్లు కడతారా?
మోటార్తో
అదొకటి పొర్లు.
అంటే మరి నీరు మోటార్తో వర్షాలు మధ్య పడిపోతుంది.
మరి అవసరం లేదు కదా.
ఉదయం 4 నుంచి 2 వరకు నానిపోయింది.
ఏంటి ఇప్పుడు దీనికి నష్టపరిహార ప్రొసీజర్ ఏంటి?
దానికి అబౌట్ 33% ఉండాలి సార్. అంటే మనకి ఇప్పుడు 100 మొక్కలు ఉంటే మినిమం 33% క్రాప్ ఉంది సార్.
అబౌవ్ 50% పడిపోయింది.
అది కూడా గెలలు చిన్న గెలలు అయ్యి పడిపోవాలి సార్. అంటే మరీ చిన్న మొక్కలు కానీ మరీ గెలలు
లేదు, అన్ని పెద్దవే కదా గెలలు.
అది పెద్దగా అలా ఉన్నాయి కదా సార్. అలాంటి గెలలో పడిపోతే అంటే అప్పుడు రైతుకి నష్టం కదా సార్. అందుకని క్రాప్ లాస్
పూర్తి పెట్టండి, ఎక్కడెక్కడ పడిపోయి అన్ని చూసి
మొత్తం 70 ఎకరాలు ఉంది సార్ ఇటు ఈ మెట్టవలస kothapenta రెవెన్యూలో. మనం ఒకసారి మొత్తం ఫీల్డ్ విజిట్ చేసి అబౌట్ 33% ఎంత ఉందో అది మొత్తం వేసుకోవాలి.
అందరూ ఇప్పుడు ఏంటంటే నవంబర్ లో కోత అవుద్ది.
అవును సార్.
మరొక నెలలో అంతా.
అంతే అంతే, చేతికి వచ్చింది పోయింది.
కానీ ఇక్కడ ఒక సమస్య.